ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో వారి ఆదేశాల మేరకు శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామివారి దేవస్థానం నుంచి ప్రచార రథం ఈ రోజున ఒంగోలు నియోజకవర్గం మొత్తం ప్రచార రథంలో శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామివారు అన్ని దేవస్థానాలకి వెళ్ళటం జరుగుతుంది. ఒంగోలు మండలంలోని వలేటివారిపాలెం, కొత్తపట్నం మండలంలోని కొత్తపట్నం, ఆలూరు కొన్ని గ్రామాల్లో కూడా దేవస్థానాల్లో స్వామివారి ప్రచార రథాన్ని ఉంచి ప్రత్యేకమైన పూజలు చేయటం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఒక కోటి అరవై లక్షల ఏళ్ల క్రిందట రామావతారంలో మానవుడుగా నడయాడిన ఆ బాలరాముడు అయోధ్య నగరంలో రేపు ప్రాణప్రతిష్ఠ సందర్భంగా భారతదేశమంతా అంతా రామమయం, జగమంతా రామమయం అని మారుమ్రోగుతున్న వేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఈ రోజున మా ప్రసన్న చెన్నకేశవ స్వామి ఈ యొక్క ప్రకాశం జిల్లా నలుమూలల ఆలయాల పరిరక్షణ కోసం, సనాతన ధర్మ సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణ కోసం ప్రతి ఆలయంలోకి వెళ్ళి అక్కడ ఈ యొక్క కళలు, సంస్కృతి సాంప్రదాయాల కోసం మరి ఈ యొక్క ప్రచార రథాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రచార రథం వారం రోజుల పాటు ఒంగోలు మండలంలో, జిల్లాలో అనేక ప్రాంతాల్లో వస్తున్న కాబట్టి భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకొని మన ఆలయాల పరిరక్షణకు అందరూ తోడ్పడవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.